సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
సమాజంలో ఒక మనిషి ఎవరితోనూ విరోధాలు లేకుండా ఒకరిని ఒక మాట అనడం, మళ్ళీ వాళ్ళ దగ్గర అనిపించుకోవడం, మళ్ళీ ఇట్లా జరిగింది అని బాధపడడం, ఇవన్నీ జరగకుండా ప్రశాంతంగా ఉండాలంటే సుమతి శతకంలో ఒక పద్యం చెప్పినాడు విన్నకోట బద్దెన. ఎప్పటికయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నాడు. ఎక్కడ ఏ మాట మాట్లాడాలనో అది అవసరమైనంత వరకే మాట్లాడాలి. అసందర్భమైనటువంటి ప్రలాపనలు చేయడం, అసందర్భమైనటువంటి మాటలు తీసుకొచ్చి అక్కడ చెప్పడం, అందరితో నవ్వులు పాలవడం, ఇవన్నీ చేతరాని పనులు. కాబట్టి ఒకవేళ ఎవడైనా చెప్పినా అది నిజమా అబద్ధమా తెలుసుకొని మాట్లాడాలి. కాబట్టి ఏది ఎప్పుడు ఎక్కడ మాట్లాడాలనో ఆ మాటే అప్పుడే మాట్లాడాలి, కానీ అసందర్భమైన మాటలు మాట్లాడకూడదు అనేది దీనికి. తర్వాత ఇతరుల మనసులు నొప్పింపకూడదు. మనం మాట్లాడే మాటల వలన చాటుమాటుగా మాట్లాడడం, వాళ్ళని అట్లా అన్నారు ఈయన అట్లా అన్నారు అని వాళ్ళు అనుకొని బాధపడడం, అట్లా అన్యుల మనములను నొప్పించకూడదు. నువ్వు బాధపడేట్టుగా ఉండకూడదు. నువ్వు ఇతరులను నొప్పిస్తే వాళ్ళు నిన్ను అంటారు, అప్పుడు నువ్వు బాధపడాలి, నన్ను ఇట్ట అంటే. కాబట్టి వాళ్ళని నువ్వు నొప్పియద్దు, నువ్వు వాళ్ళు నిన్ను నొప్పియకూడదు, నువ్వు వాళ్ళని నొప్పియకూడదు. అట్లా అట్లా తెలుసుకొని ప్రవర్తించడమే గొప్పవాడు, ధన్యుడు అని చెప్తున్నాడు విన్నకోట మనం బద్దెన సుమతి శతకంలో. ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటికి ఆ మాటలాడి అన్యుల మనములను నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని. కాబట్టి ఎప్పుడు ఏది అవసరమో అదే మాట్లాడాలి, అనవసరమైనవి మాట్లాడకూడదు, ఇతరులను బాధ పెట్టకూడదు, మనం బాధపడకూడదు. అది నేర్చుకోవాల్సిన లౌకికం, దాన్ని లౌకికం అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని తెలుసుకొని అర్థం చేసుకొని మెలుగుతారని ప్రేక్షకుల్ని కోరుతున్నాం. అది రైట్.